Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, దావీదు తన జీవితంలో ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థించేవాడు, దినమెల్లా కూడా దేవునికి మొరపెట్టేవాడు. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యాన్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ధ్యానించేవాడు. ఇలా ధ్యానించి మొరపెట్టే స్వభావం కలవాడు కాబట్టే అత్యధికముగా దావీదు ఆశీర్వదించబడి అతని సంతానము నుండి యేసుక్రీస్తు ప్రభువారు కూడా జన్మించారు. ఈరోజు దావీదులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే మనమైతే కొన్నిసార్లు మనసు బాగలేదని ప్రార్థన చేయము, పరిస్థితులు బాగలేవని ప్రార్థన చేయము, సమయం లేదని ప్రార్థన చేయము. ఇంకా వాక్యాన్ని ధ్యానించే విషయంలోనైతే చాలా బలహీనంగా ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో ఉంటారు. కానీ దావీదులో ఉన్న గొప్పతనం ఏమిటంటే, పరిస్థితులు ఎలా ఉన్నా, తన జీవితం ఎలా ఉన్నా కానీ ప్రాముఖ్యంగా దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు, ప్రార్థన చేసేవాడు. ఈ ధ్యానించే స్వభావం ఉన్నది, ప్రార్థించే మొరపెట్టే స్వభావం ఉన్నది కాబట్టి అతడు తప్పకుండా తను చేసే ప్రతి కార్యము కూడా సఫలము చేయబడింది. దేవుడు అతని ప్రార్థన ఆలకించి గొప్ప జవాబిచ్చాడు. ఈరోజు మీ జీవితాలలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ద్వారములు తెరచి అన్ని కాలములలో, అన్ని సమయములలో మనము కూడా ధ్యానించి ప్రార్థించినట్లయితే తప్పకుండా ప్రభువు ఇచ్చే దీవెన మనందరం యేసు నామములో పొందుకొందుము గాక. ఆమేన్.